ఇప్పుడు సినిమాని కూడా వసూలు చేసి మరి నర్సింగ్ సినిమాని కూడా ఇది నర్సింగ్ సీనియర్ చేయాలి మరి

યાલી આપણે આને અડધી ચિતરું ઓખાને કરને આવડ નાની સારેશના અંતની સારેશ કોને લાવડો વિરું ઓન સાઈક ના દેસતો ને ઓટલાઈ సరే చెప్పండి నేను కదా సరే నేను చెప్పేది నాకే ఇచ్చారు నా డబ్బులు నా డబ్బులు ఎవరు స్టీల్ కూడా తీయాలి ఎవరు లోపల నాకే ఇస్తున్నారు వేరే నోట్లు ఇస్తులేదు పది దండాలు పెట్టుకో <laughs> Subscribe us and press the bell icon for more interesting updates.